అలా అలా యమున వైపు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు అనుకుంటున్నారు ఎవరికెవరి ఈ ప్రపంచంలో భగవంతుడంతటి వాడు లభ్యమైన అక్కడ కూడా ఈ వియోగాల. అందువల్ల ఏది నిలుపుకున్నా జ్ఞానంలో నిలుపుకోవాల్సిందే కానీ వస్తు రూపేణ ఏది నిలిచేందుకు అవకాశం లేదు. ఉపాధి రూపేణ భగవంతుడి దగ్గరున్నా కూడా, ఉదయం చెప్పాను చూచారా ఈరోజు, కనుక భగవంతుడి దగ్గరున్నా కూడాను మనం శాశ్వతంగా నిలుపుకోలేము. జ్ఞాన రూపంలోనే భగవంతుని నిలుపుకోవాలి. నందుడు పోతూ ఉండాడు. ఆ ఆ ఆ ఎవరికి ఎవరో తెలియదులే, ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే. ఏ ఏ పోతా ఉండాడు నందుడు, మీకు కనపడుతుంటుంది. ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే. నోచిన అమ్మల పుణ్యాలు నోచిన అమ్మల పుణ్యాలు నోచని వారికి రావులే. పుణ్యఫలాలు ఉండాలి, కర్మఫల శేషం. నోచిన అమ్మల పుణ్యాలు నోచని వారికి రావులే, ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరి ప్రపంచంలో అందరూ ఉన్నట్టే ఉంది, ఎవరూ మిగలరు. భగవంతుడితో సంబంధం పెట్టుకుంటే ఆ దివ్యమైన ఉపాధి కూడా దూరం చేసుకోనంటే నందుడు హృదయం ఎట్లా ఉందో, అక్కడ యశోద ఏ విధంగా పరితాపం చెందుతూ ఉందో, దుఃఖపడుతుందో మనం ఊహించుకోవచ్చు. నవమాసములు మోసి నిన్ను కన్నది ఒక ఇల్లాలు, కృష్ణ ఆ నవమాసములు మోసి నిన్ను కన్నది ఒక ఇల్లాలు, మాధవ నీ శిశు చేష్టలతో మైమరచినదొక. కనింది ఆవిడ, ఆనందమంతా ఆవిడకి. మాధవ నీ శిశు చేష్టలతో మైమరచినదొక ఇల్లాలు, ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే. నోచిన అమ్మల పుణ్యాలు నోచని వారికి రావులే, ఎవరికి ఎవరో తెలియదులే. ఏ ఏ నిన్ను కనిన ఆ దేవకియే, నిన్ను కన్న ఆ దేవకియే, నిన్ను కనిన ఆ దేవకియే నిలిచెను గొడ్రాలై. కృష్ణ నిన్ను కన్న ఆ దేవకియే నిలిచెను గొడ్రాలై, చంపవచ్చిన రక్కసియే సన్నిచ్చెను బెలయే. ఎక్కడ ఎక్కడ కనెక్షన్స్, ఎక్కడ సంబంధాలు. కన్న తల్లి ఒక్కసారి కడుపారా బిడ్డకి పాలు తాగించలేకపోయింది. చనుబాలు పుట్టగానే గోకులం వచ్చాడు. ఇప్పుడు పాలు తాగే వయసు కాదు, పన్నెండు సంవత్సరాల వయసు. కన్నదే గాని నవ మాసాలు మోసి ఏది ఒక్కసారి బిడ్డని సంకకి ఎత్తుకొని ఒళ్ళో పెట్టుకొని చనుబాలు ఇచ్చేటువంటి భాగ్యానికి దేవకి నోచుకోకపోయింది. కానీ రాక్షసై పుట్టినా సరే పూతన పాలిచ్చింది, ఆయన చేతిలో కడతేరిపోయింది. సా ముంచ ముంచాలమితి ప్రభాషిని మన చూచాం, ముక్తిని పొందింది. నిన్ను కన్నా ఆ దేవకియే నిలిచెను గొడ్రాలై, చంపవచ్చిన రక్కసియే చన్నిచ్చెను బెలయై. ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే. నోచిన అమ్మల పుణ్యాలు నోచని వారికి రావులే, ఎవరికి ఎవరో తెలియదులే, రుణానుబంధము లింతేలే, ఎవరికి ఎవరో తెలియదులే. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.